కూటమి ప్రభుత్వం చేతికి మట్టంటకుండా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల్ని కాపాడటం కోసం ఏదైతే ఆ రెండు దినపత్రికలో ఎలా వాళ్ళ కోసం రోడ్డు మీద నగ్నంగా నిలబడతాయో మీ అందరికీ తెలుసు ఒకటి రోతనాడు రెండు భూతజ్యోతి ఇవాళ హెడ్డింగ్ పెట్టారు దాంట్లో అది వాస్తవం కానీ ఇది జరుగుతున్నది ఈ పద్దెనిమిది నెలల కాలంలో జరిగినటువంటి దందాల మీద మాట్లాడట్ల దాన్ని కూడా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏదో అంటగట్టాలనేటువంటి ప్రయత్నంతో బూతు జ్యోతి అడ్డంగా రాసి దొరికిపోయాడు అది అంటే వామ్మో లేడీడాన్లు వరుస నేరాలతో హడలెత్తిస్తున్న మహిళలు దొంగతనాలు దందాలు దోపిడీలు హత్యలు గంజాయి డ్రగ్స్ భూ కబ్జాల్లో తరచూ కేసులు నెల్లూరులో సంచలనం సృష్టించిన కిలేడి అరుణ తాజాగా గంజాయి డాన్ అరవ కామాక్షి అరెస్ట్ సైనైడ్ మిస్టరీ హత్యలో తెనాలి బుజ్జి జైలుకి విజయవాడలో ఇల్లు కబ్జా చేసిన లేడీ డాన్ చీరాల మరియమ్మ తాడేపల్లి ప్రమేళల దొంగల ముఠ నూజివీడు మాజీ బ్యాంకర్ ఘరాణా మోసాలు కామాక్షి ఇంట ఇరవై ఐదు కేజీల గంజాయి పత్రాలు స్వాధీనం ఒకప్పుడు సినిమాల్లో లేడీ డాన్లు కనిపించేవారు కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వంలో లేడీ డాన్లు కనపడతా ఉన్నారు మామూలుగా అయితే మనం ఏదైతే మగవారం చూసే ఉంటాం రౌడీలుగా లేదంటే దొంగలుగా లేదంటే గంజాయి ముఠాలుగానో కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఇది నాదే ఇది నాదే ఇది ఇదోపిడీ నాదే దోపిడీ నాదే అన్న అన్న లెక్కలో వాళ్ళే రాసినటువంటి వార్త చూడండి దొంగతనాలు దందాలు దోపిడీలు హత్యలు గంజాయి డ్రగ్స్ భూ కబ్జాల్లో తరచూ కేసులు మొన్నటికి మనం మనం చూసాం నెల్లూరులో కిలేడి అరుణ ఈ కిలేడి అరుణ అరుణ ప్రియుడు ఎవరైతే ఉన్నారో జీవిత ఖైదు అనుభవిస్తున్నటువంటి శ్రీకాంత్ అతనికి పెరోల్ కోసం ఇద్దరు తెలుగుదేశం ఎమ్మెల్యేలు సిఫార్సు లెటర్ ఇచ్చారు అదేవిధంగా ఒక హోంమంత్రి గారు డైరెక్ట్గా సిఫార్సు చేసినటువంటి పరిస్థితి అంటే హోంమంత్రే ఒక జీవిత ఖైదు కరుడు కట్టినటువంటి నేరస్తుడికి పెరోల్ మీద బయటకు తీసుకురావడానికి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి హోంమంత్రి ఎమ్మెల్యేలే సహకరిస్తూ ఉన్నారంటే సాక్షాత్తు ఇద్దరు ఎస్పీలు జైలు హోం హోంశాఖ ఉన్నతాధికారులు వ్యతిరేకించిన అతను పెరుగుల మీద బయటకు వచ్చాడు మూడు జిల్లాల ఎస్పీలు లేఖలు రాశారు ఇతర కానీ పెరుగుల మీద బయటకు వస్తే మూడు జిల్లాల్లో హత్యలు జరుగుతాయని చెప్పి అయినా శ్రీకాంత్ని బయటకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా చేస్తుంటానికి అది నిదర్శనం అరవ కామాక్షి గ్యాంగు చీరాల మరియమ్మ ముఠ తెనాలి తెనాలికి చెందినటువంటి ముడియాల వెంకటేశ్వర అలియాస్ బుజ్జి తెలివైన క్రిమినల్ తెలివైన క్రిమినల్ బెదవాడలో లేడీ గ్యాంగు సరిహద్దులు దాటి నేరాలు ఏలూరు జిల్లా న్యూజివీడ్లో బ్యాంకర్ లీలలు మహిళా బ్యాంకర్ ఓ బ్యాంకులో ఉన్నత స్థాయి ఉద్యోగిని ఆమెకు విదేశాల్లో ఉద్యోగం చేసే వ్యక్తితో వివాహం జరిగింది ఆమె చేసిన లీలలు అన్నీ ఇన్ని కావు సరిహద్దు దాటిన నేరాలు శ్రీకాళహస్తులో ఒక రాజకీయ పార్టీ నాయకురాలి డ్రైవర్ హత్య కేసులో తమిళనాడు పోలీసులు వచ్చి ఆమెతో పాటు భర్తను హత్య చే భర్తను అరెస్ట్ చేశారు తెలంగాణలో గద్వాలకు చెందిన సర్వేయర్ కర్నూలు జిల్లాలో హత్య గురి కాగా తెలంగాణ పోలీసులు వచ్చి మృతుడు భార్యాప్రియుడిని అరెస్ట్ చేశారు విజయవాడ పోలీసులు అరెస్ట్ చేసిన ఓ యువతి డ్రగ్స్ మూలాలు బెంగళూరులో తేలే బెంగళూరులో తేలాయి అంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయంటే ఎక్కడికక్కడ లేడీ డాన్లు పుట్టుకొచ్చారు ఈ కూటమి ప్రభుత్వంలో మగ డాన్లు పోయారు ఆడడాన్లు వచ్చారు రేపొద్దున పిల్లలను కూడా తయారు చేసినా కూడా ఆశ్చర్యం లేదు ఈ కూటమి ప్రభుత్వంలో అరవ కామాక్షి చీరాల మరియమ్మ తెనాలి బుజ్జి ఏదైతే బెదవాడలో లేడీ గ్యాంగు ఇక్కడ చూస్తే కిలేడి అరుణ అట్లానే చూస్తే ఇక్కడ అరవ కామాక్షి గంజాయి దొంగతనాలు డ్రగ్స్ దోపిడీలు విచ్చల విడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలా నడుస్తూ ఉందో ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఎంత విధ్వంసం జరిగిపోయిందో ఎంత దోపిడీ జరిగిపోయిందో ఏ విధంగా దో దోచుకొని ఈరోజు ప్రజల ప్రాణాలను డైరెక్ట్గా తీస్తున్నారు ఇది కూడా బయటకు వచ్చేది కాదు ఎవరైతే కమ్యూనిస్ట్ నాయకుడు పెంచలే అని హత్య చేసినటువంటి దాని ప్రకారం ఇది రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి అతను సో అతను హత్య జరిగింది కాబట్టి బయటకు వచ్చింది కానీ ఇలాంటి అనేక హత్యలు ఇప్పటికనేకం జరిగి ఉన్నాయి ఈ పద్దెనిమిది నెలల కాలంలో కానీ ఎక్కడా కూడా వీళ్ళ పేర్లు బయటకు రానియకుండా కూటమి నాయకులు అండదండలతో మరీ ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఒక ఇద్దరు తెలుగుదేశం పార్టీ నాయకుల అండదండలతో కిలేడి అరుణ కావచ్చు ఇప్పుడు అరవ కామాక్షి గంజాయి డ్రగ్స్ విత్తల విడిగా రాష్ట్రంలో వీళ్ళు అమ్ముతున్నారు కూటమి ప్రభుత్వం అనడానికి ఇది నిదర్శనం ప్రతిరోజు చంద్రబాబు నాయుడు గారు మీడియాలో ఉండాలి ఎందుకంటే ఆయన పని చేయడు కాబట్టి పబ్లిసిటీ కార్యక్రమాలు చేస్తే ప్రజల్లో ఏదో చేస్తున్నట్టుగా కలరింగ్ ఇవ్వచ్చు ఇదే దినచర్య అయింది ఇక్కడ చూడండి నిన్న నేతలు ప్రజాప్రతినిధులతో సీఎం చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ వందల సార్లు చేస్తుంటాడు నో యూస్ వందల సార్లు టెలికాన్ఫరెన్స్లు పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు ఒక్కటంటే ఒక్క ఉపయోగం ఉందంటే ఒక్క ఉపయోగం లేదు ఇప్పుడు పదిహేడు నెలల్లో యాభై వేల ఏడు వందల అరవై మూడు కోట్లు ఎన్టీఆర్ భరోసా పెంచడంపై భారీ వేయమని చెప్పి ఆంధ్రజ్యోతిలో దేశంలోనే అది పెద్ద నగదు బదిలీ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నట్టుగా చెప్పాడులే చెప్పాడు అట్లానే ఇక్కడ పందా మార్చింది చంద్రబాబు ప్రజల్లో వ్యతిరేకత రావడానికి నాయకులే తప్పు చేయాల్సిన పని లేదు కార్యకర్తలు అధికారులు తప్పు చేసినా అది ప్రభుత్వం మీద పడిద్ది అసలు ప్రభుత్వమే తప్పుల మీద తప్పులు చేస్తా ఉంది కదా ముఖ్యమంత్రి మంత్రులు తప్పుల మీద తప్పులు చేస్తా వెళ్తా ఉన్నారు శిశుపాలుడు పాపాలు పండినట్టు ఖచ్చితంగా మీ పాపాలు పండే రోజు దగ్గరలో ఉంది మీరే తప్పులు చేస్తా తప్పుడు కేసులు పెడతా నేను కూడా దాంట్లో బాధితున్నాయి కదా పోలీస్ అక్కడ అడ్డం పెట్టుకొని తప్పుడు కేసులు పెట్టి నోటీసులు ఇవ్వకుండా ఎఫ్ఐఆర్లు చూపించకుండా అరెస్టులు చేస్తూ మీ ఎమ్మెల్యేలు అయితే చేసేటటువంటి దందాలకు అంతు లేదు ఇసుక దోపిడి మట్టి దోపిడి ఏదైతే బొసక పేకాట క్లబ్బులు నకిలీ మద్యం ఈరోజు ఏదైతే కిచెన్ చికెన్ చికెన్ షాపుల దగ్గర డబ్బులు వసూలు చేయటం బిచ్చగాయల దగ్గర నెలన మామూలు వసూలు చేయటం కిరాణా దుకాణాల దగ్గర వసూలు చేయటం ఇంతకంటే దుర్మార్గమైనటువంటి పాలన అసలు ఎక్కడన్నా ఉందరా దేశంలో ఎక్కడన్నా ఎప్పుడన్నా జరుగుంటుందా భవిష్యత్తులో కూడా జరగదు అంత దుర్మార్గమైన పాలన అందిస్తా మళ్ళీ మీరు చెప్పేది చెక్కులు ఏదో అందించలేదంటే ముందు ఆ పని చేయాలంటే వెళ్ళి ఎమ్మెల్యేలు నలభై తొమ్మిది మంది అది అధికారులైనా చేస్తారు అది ఎమ్మెల్యే వ్యవస్థలో ఎమ్మెల్యేలు చేస్తున్నటువంటి దోపిడీ మీద ముందు మీరు మాట్లాడండి ఈ కూటమి ప్రభుత్వంలో ఒక్కొక్క ఎమ్మెల్యే వందల కోట్ల రూపాయలకి సంవత్సర కాలం సంవత్సర కాలంలో ఎలా పడగలెత్తాడో దాని మీద ముందు డిస్కషన్ చేయండి చంద్రబాబు నాయుడు గారు మీరేమో పైన వరసాగాలకి ఉలఫాగాలకి దోపిడీ చేసి మీరు దోచుకుంటారు ఇక్కడ వీళ్ళేమో కింద దేన్ని వదలకుండా దోచుకుంటా ఉన్నారు సెటిల్మెంట్లు దందాలు గంగాయి డ్రగ్స్ అమ్ముతున్నారు కొంతమంది ఎమ్మెల్యేలు ఎంతకంటే దిక్కుమాల పరిపాలన ఇంకా ఉందా మళ్ళీ మీరు ఇక్కడ చెప్పేదానికి చేసేదానికి అసలు పొంత ఉండదు పెన్షన్ ఇచ్చారండి యాభై వేల కోట్లు అయిందంట చంద్రబాబు నాయుడు గారు నేను సూటిగా చెప్పండి మీరు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ఏంటి యాభై సంవత్సరాలు దాటిన ఎస్సీ ఎస్టీబీసీ మైనార్టీలకు కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నారు ఒక్కరికైనా ఎందుకు వాళ్ళది పద్దెనిమిది నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అరవై ఆరు లక్షలు పెన్షన్లు ఉంటే మీరు ఇప్పుడు పెన్షన్లు నాలుగు లక్షలు కోత వేశారు దివ్యాంగుల పెన్షన్లు లక్ష పెన్షన్లు తీసేశారు మళ్ళీ అది పెద్ద స్కీము నేను ఇంప్లిమెంట్ చేస్తున్నాను దేశంలోనే అది పెద్ద స్కీమ్ అంట దేశంలోనే అది ఎక్కువ మందిని తీసేసింది మీరే పెన్షన్ అది మీరు రాయాల్సినటువంటిది ప్రతి నెల ఒకటో తారీఖు ఏ ఆటంకాలు లేకుండా నడుపుతున్నాడంట రెండు లక్షల యాభై ఒక్క వేల కోట్లు అప్పు చేసావు ఇప్పటికి పద్దెనిమిది నెలల కాలంలో ఆటంకాలు లేకుండా నడపడం అంటే ఇక ఆ పెన్షన్ కూడా ఎత్తేస్తాయింది ఉగాది నాటికి ఐదు లక్షలు ఇల్లు ఎత్తాయంట ఖర్చేది క్రెడిట్ స్టోరీ ఇది ఇవాళ ఔట్ తారీఖు కదా మళ్ళీ వెళ్ళి పబ్లిసిటీ స్టంట్కి తెరలేపుతూ ఉంటాడు ఈ ముఖ్యమంత్రి దుబారా చేయడానికి తప్ప దేనికి మనకి రాడనేది అనేది క్లియర్